వేరుశెనగ పప్పుల్ని దోరగా వేపించి పక్కన పెట్టుకోవాలి. నువ్వులను కూడా అట్లా దోరగా వేపించి పక్కన పెట్టుకోవాలి. అలాగే మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఈ నాలుగుటిని వేపించేసి కొద్దిగా చల్లారనిచ్చేసి పౌడర్ చేసి పెట్టుకుంటాం. ఈ ఫ్రైకి ఈ పౌడర్ స్పెషల్గా ఉంటుందన్నమాట. ఇందులో కాస్త వేరుశెనగ పప్పులు వేపించి నువ్వులు కూడా వేపించి వేసేసి మరోసారి తిప్పితే అలసంద కాయల్ని చక్కగా అంతంత చిన్న చిన్న ముక్కలుగా అట్లా కట్ చేసుకుని, అలాగే బంగాళదుంప చీలికలు కూడా అట్లా కట్ చేసుకుని ఆవిరిలో వాటిని కాస్త పచ్చిపోయే వరకు మగ్గనిస్తాం. చిన్న నాన్ స్టిక్ పాత్రలో మేగడ వేసేసి అందులో ఆవాలు, ఉల్లిపాయ చీలికలు ఈ రెండు వేసి మూత పెట్టి మేగడలో మగ్గనివ్వాలి. అందులో పసుపు, దీంతో పాటు కొద్దిగా నిమ్మరసం, కొంచెం తేనె, తీపి రాకుండా తేనె వేసుకోవాలి. కాస్త హాఫ్ బాయిల్ చేసిన అలసంద ముక్కలు, బంగాళదుంప మేగడలో అట్లా కలిపేసి ఒక 4-5 నిమిషాలు అట్లా మేగడలో వేగనివ్వాలి. పైన మసాలా ముక్క చక్కట్లా చల్లేస్తాం. ఒట్టిగా ఈ ఫ్రైని బౌల్లో పెట్టుకుని ఒక అర కేజీ ముప్పావు కేజీ అట్లా తినేసేయచ్చు.